వాళ్ళ కొట్టే ఉంటాయంట. కడుపులో తిప్పి వికారం వచ్చేసింది.
డబ్బాలు ఉంటాయి.
వెళ్ళాడుగా మను, మను చెప్పినా పోయేది. అబ్బా
ముప్పై వేలు
ఏంటిది? కా నా రెండు చెట్లు పడ్డాయి ఎట్టుకుంది. చెట్లు చూసారా? చెట్లు అడుగు ఉండాడు కొంకడ, కొంకడ ఆడే ఉండాడు. ఇరవై నాలుగు గంటలు పోనీ ఆ కొంకడికి.
మ్యాగీ వద్దు,
ఏందంట మర్చిపోయా, కోడిగుడ్లు అవి లైట్గా పడినాయిగా, మొత్తం పగలగొట్టి ఆమ్లెట్లు వేసి పారేసేస్తే సరిపోద్దేమో. కోడిగుడ్డు అట్లు పిండి, అట్టి పిండి ఉందిగా, అట్టి పిండిలో కోడిగుడ్లు ఉన్నాయి, అది వేసేస్తే ఆమ్లెట్ అది.
అటు అటు పిల్లు కొడుకు పెట్టండి.
ఏ
కూర ఉంటే గోళం అట్లేసి ఏసి మళ్ళీ దాంట్లో చట్నీ అవి కావాలా? పొద్దున్న చేసా ఇవే చట్నీ. కొంచెం ఉంది పిండి కూడా.
ఏ టైంలో సెట్ అవ్వకుండా. అబ్బా అమ్మ వచ్చాడు. ఇదేంది తాత ఎక్కించుకొచ్చాడట,
మామిడికాయలు మంచివాడు.
వెళ్ళిపోయాడుగా.
ఇప్పుడు వస్తారుగా మళ్ళీ.
బా తలకాయ కూడా నొప్పిగా ఉందండి, తలనొప్పి కూడా ఉండి లైవ్ పెట్టా. ఇంతకీ కొబ్బరి చిప్పలు ఎవరు పెట్టారంట వీడా? మీ అమ్మే పెట్టుండిద్ది.
ఏందా బాల్ ఎవరు కొన్నారు?
ఇది ఎవరిది?
మాది, నేనే కొనుక్కొచ్చుకున్నా.
నాది
ఫ్రెష్ ప్రెస్ నాకు.
అమ్మ ఆంటీ కంటే ఫస్ట్ మీరే చేసుకుంటున్నారు.
అది మొన్న దల్లచ్చిన కొట్ట కొనుక్కొచ్చుకున్నా. ఇటు పైకి తెచ్చాడా?
పైకి కాదు, మమ్మల్ని
మిమ్మల్ని ఇంట్లో ఉందా?
పైకి తేలా.
ఆహా, పిల్లాడు అదే మిమ్మల్ని వేసి ఉంటాడు.
నేను అసలు చూడాల బాల్ ఇప్పుడు పోతుంది.
మొన్న కొనుక్కొచ్చాను మే నేను దల్లచిన కొట్టు. పిల్లోడికి బాకబ్బా జాగ్రత్త అంది.
వెళ్ళుంటే ఎంజాయ్ చేసేవాళ్ళు.
అయిపోయింది ఆ చరిత్ర. బొట్ల కొట్లో పెడుతున్నాను.
అదే అన్న ట్యూస్డే శుక్రవారం వాళ్ళు సేమ్ పూర్ణం అన్నం
వచ్చారమ్మా లైవ్కి. అబ్బా ఎంత కష్టపడితే ఒక్కళ్ళు వచ్చారు.
శనివారం కూడా తినరు.
కళ్ళ
తినేదే పెడతారు. కానీ వాళ్ళు వచ్చే కాయిన్స్ కూడా దాటుకొని అంత దూరం వచ్చేంత నెలకి ఏడు లక్షలు వస్తాయి అంత వాళ్ళు. ఆ పార్క్ ఏంది అబ్బో, ఇక్కడ గేట్ల దగ్గర బండి కూడా ఇన్స్టాగ్రామ్లో తెలుస్తుంది
మే మొన్న ఒక ఆమె మనం హాస్టల్ పిల్లల్ని చేర్పించాలి అడగలే ఎలా హాస్టల్కి ఇలా ఏమో ఎవరు రాలేదని చెప్పారు. మేడం చెప్పాను నేను, ఎవరు రాలేదని చెప్పి.
చూపిస్తే అయితే కష్టం.
నీటిలో పెట్టానక్కో. వసంతక్క బాగా కొట్టేశారు అవి చెట్లు. చెట్లు బాగా కొట్టేశారు. కరెంట్ ఇదవుతుందని చెట్లు కొట్టేశారు. గుడ్ ఈవినింగ్ అమ్మా. చాయ్ తాగారా? తాగానక్క. మీరు తాగారా? మీరు తాగారా? మీరు తాగారా?
మొన్న పైకి మీ అమ్మోళ్ళు వాళ్ళందరూ వచ్చి చూస్తారు.
తాగానమ్మా అప్పుడే. తాగారా? ఏందో ఇందాక రాసి పెట్టాను అక్క లైవ్. ఎవ్వరు రాలా. ట్యాబ్లెట్లు వేసుకుంటున్నామా? తగ్గల, ఏం మార్పు లేదు. ఇండిషన్ చేసుకోవాల్సిందేమో.
మూసుకొని ఇంజక్షన్ చేసుకొని చేసుకోక.
పని అయిందా? ఏం చేస్తున్నావమ్మా? ఏంటి సాయంత్రం వంట? పని అయిపోయిందా? అవిందక్క. ఏంటి సాయంత్రం వంట చేయాలక్క? కోడిగుడ్డు చేయాలి. పొద్దున చికెన్ వండాం, చికెన్ అయిపోయింది. ఇప్పుడు కోడిగుడ్డు పొరుటో ఏదో ఒకటి చేయాలి మరి. ఓ అబ్బా,
ఏమైతే నాకు మెంటలకి నాకు తీసి
బాలు పాలలో వేసాడంటగా.
ఏది పిల్లది కాదు, రాత్రి వేసాడంట అదే అంటున్నారు.
బాలు వేసాడంట అదే పొద్దున చెప్తుంది నాకు.
మొన్న
పిల్ల
ఆ.
అట్ట వేచ్చా కాలంలో? లైవ్ స్టార్ట్ చేసి ఎంతసేపు అయిందమ్మా? పది నిమిషాలు అయిందక్క, పది నిమిషాలు. ఇప్పుడైనా కొద్దిసేపు అయిందక్క.
కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చోరా.
మీ అమ్మ మీ అమ్మ అడి హాయ్ అండి, మీ పేరు చెప్పరా?
కూర్చొని ఆడుకో.
హాయ్. లైవ్ స్టార్ట్ చేసి ఎంతసేపు అయిందమ్మా? ఇప్పుడేనక్క. బో గంధ
సోనక్క వస్తుంది, ఆడుకోపో.
టీ ఇస్తున్నారు అంటే మీ పేరు చెప్పరా ప్లీజ్, మీ పేరు చెప్పరా? టీ పట్టుకొచ్చారా? బో మొత్తానికి ఎవరబ్బా, ఎవరో మనకు తెలిసిన వాళ్ళేను, తెలిసిన వాళ్ళు కాబట్టి టీ తీసుకొచ్చారండి. మీ పేరు చెప్పరా? విజయ్, ఏం పేరబ్బా అండి, పేరు చెప్పండి ప్లీజ్. పొద్దున వచ్చారా? ఏదో పేరు ఇంగ్లీష్ రాదబ్బా, తెలుగులో పెట్టండి అబ్బా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నా పేరు విజయ్ వసంత గారు, ఛానల్ గిఫ్ట్ ఇచ్చారు. అవునా అక్క? ఈ ఛానల్ అబ్బా ఫోన్ వచ్చింది.
నా పేరు విజయ్ వసంత గారు, ఛానల్ గిఫ్ట్ ఇచ్చాను. Okay bye. అవునా? ఎట్ పిల్లాడు? ఆహాహా. Okay bye.
నాకు ఎక్కువ కాళ్ళకే తగులుతాయి.
ఆ?
కాళ్ళకి ఏదో ఒకటి తగులుతాయి. పొద్దున బాగానే ఉంది, అది గుచ్చుకున్న కానీ చూసాను.
అంటే మా విజయ అక్క మర్చిపోయాను అక్క, సారీ అక్క, ఇంగ్లీష్లో ఉంది నాకు తెలియదు అక్క. ఛానల్ గుర్తుంది లెక్క, పేరు ఇంగ్లీష్గా రాత్రేగా పరిచయమైంది, మర్చిపోయాను లెక్క. అదిగో అది వస్తున్నారు చూడు ఫ్రెండ్స్ నా కోసం. ఇంకా ఇచ్చిరాల.
కాశీ ప్రసాద్
వచ్చిందా? అప్పుడే వచ్చిందా?
కాశీ వచ్చింది.
ఏమి అంతా బాగానే అయిందంట సవ్యంగా?
ఏమైంది? ఏమి లేదు బాబు, ఏమైంది సయ్యంగా ఏమి ఒంటి మీద గుడ్డలతో వెళ్ళి ఒంటి మీద గుడ్డలతో వచ్చింది.
మరి ఎట్టా?
ఏం చేస్తా, కనీసం ఫోన్ పే చేస్తాను తను కూడా చేయించుకోలేదంట అమ్మ లెక్క. అదే చదువుతున్నా నేను కూడా.
దా మనుదా
ఆ బియ్యం కింద వంద రూపాయలు సరిపోయింది. ఏముందాడ
రాయ్యా. సరే పోయాం. అంటే రెండు కేజీలేమో.
కేజీలు అవుతుంది, కేజీలు ఏమవుతుంది, రెండు కేజీలు
రెండు కేజీలు గాయత్రికి ఒక కేజీ వేళగా ఇవ్వలా మరి. ఏవో వంద రూపాయలు కొడతాను అందమ్మా. ఏ లెక్క మనకేం తెలుసు చెప్పు.
తోడుకోడలు ఇద్దరు ఏమో.
ఏమో నాకేం తెలుసు.
క్లారిటీగా అడుగు, ఒక కేజీయా రెండు కేజీలా అని.
ఓ అబ్బాయి ఎడల.
ఫోన్ లేదబ్బా, అమ్మాయి ఫోన్ పాడైపోయింది.
ఏమైంది? ఆహా! ఇక ఇద్దరికి ఇదే ఫోనా?
ఇద్దరికి ఒక సిమ్ వేసి అమ్మాయి ఫోన్ అమ్మాయి దగ్గర ఉంచేసాను. నా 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 సిమ్ కూడా ఆ పిల్ల దానిలో వేసుకుంది. ఇద్దరు ఒకటి దానిలో వేసి ఆ పిల్ల టీవీ కూడా పాడైపోయింది ఇవాళ మాకు దరిద్రం.
అబ్బా! మాది కూడా అంతేలే. రిపేర్‌కి అసలు కొని సంవత్సరం సంవత్సరం రెండేళ్ళు అయిందేమో. ఇంక వారంటీ ఉంది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఏ పాతికేలో అయ్యేదంట రిపేరు.
తెలీదు అయ్యా ఈ బాబు.
ఆ టీవీలు రిపేర్ వస్తే ఇదే తలకాయ నొప్పమ్మ.
మాది తొమ్మిదేళ్ళు అయింది ఫోన్ కొని, టీవీ కొని తొమ్మిదేళ్ళు అయింది మాది, తొమ్మిదేళ్ళు అయింది.
వాడుగోల ఛీ. ఆ?
ఏం చేస్తాం?
పోయిన నెల నాకు కొన్నాడు ఫోను, ఈ నెల అమ్మాయికి పోయి
కొన్నాడా? కొంటాడా?
నాకు కొన్నాడు. ఇప్పుడు ఆమె పోయి నాకు కొనాలిగా మరి.
అంతేలే, తప్పదుగా, చేసేదేముంది. ఎంత వాన పడింది అనుకున్నా పొద్దున.
చేసేస్తున్నానమ్మా, క్లోజ్ చేసేస్తున్నాను లేబ్బా, మీరెవరు రారులే కానీ.